బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక మూడు నాలుగు ఐదువార్డుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఆమెకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ప్రచార రథంపై తిరుగుతూ వాడవాడలా ప్రజలకు అభివాదం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే సమపాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుందన్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా చంద్రబాబు నాయుడు మహిళలకు పెద్దపీట వేయబోతున్నారని చెప్పారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. శ్మశాన వాటికలు ఏర్పాటు చేస్తామన్నారు. అంతేగాక ప్రతి ఇంటికి మంచినీటి కొళాయిలను అందించే బాధ్యత తాము తీసుకుంటామన్నారు. ప్రజలకు సేవ చేసేందుకు తాము రాజకీయాల్లోకి వచ్చామని చెప్పారు. ఒక అవకాశం తమకిస్తే ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటామని తెలిపారు. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా తన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని
ఉమ్మడి అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. మన బతుకులు బాగు చేసుకోవాలి. ఇప్పుడు ప్రజలను ఉద్దేశించి ప్రశాంతి మేడం.
ఎన్డీఏలో ఉమ్మడి అభ్యర్థులం కాబట్టి అక్కడి నుంచి కూడా మనము అప్రూవల్ తెచ్చుకొని స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి తద్వారా ఈ మూడింటిని పారిశ్రామిక వాడలుగా చేసుకుంటే మన జిల్లాలోని యువతి యువకులకి నిరుద్యోగ సమస్య అనేది పోతుంది అని చెప్పి, అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు అందరికీ చెప్పడానికి ఒక శ్రీ సిటీ లాగా అనుకోండి, అలాంటిది మనం ఇఫ్కోసెస్ లో మనము ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు అయిన వెంటనే ఆయన కల ఈ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి ఏదో ఒక చేయాలని చేస్తే చెప్పారంటే తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీరందరూ ఆయన ఎంపీగా ఎన్నుకుంటే మన కోవూరు నియోజకవర్గం మనం బాగుంటాం, నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే.
మైనార్టీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో మూడు నాలుగు ఐదు వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలీదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస వసతి, అది చాలా మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా? అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక రెండు మూడు ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, పది లక్షలు పదిహేను లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు పూ కట్టున్న దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యవనం వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే ఆరు సార్లు గెలిచానని చెప్పి మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరేం చేశారో, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ నగర్ హరిజన వాడలకు కలిపి ఉన్న శ్మశాన వాటికి కనీసం అది అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేపిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇది ఇది ఏంటంటే ఇది తప్పకుండా వస్తుంది, మన మేనిఫెస్టోలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కొళాయి ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు అందివ్వబోతున్నారు. అది మనకి సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా ఉంది ఆ జలజీవన్ పథకం అనేది. కాబట్టి ఇది తప్పకుండా నెరవేరుతుంది. మీకు అందరికీ తిరిగి కొళాయి కనెక్షన్లు ఇంటింటికి రాబోతున్నాయి. అదేవిధంగా ఐదో వార్డు ప్రజలు ప్రధానంగా